సార్, యోగాలో ప్రధానంగా ప్రాణాయామం గురించి కూడా చెప్తారు.
అవును.
దాని గురించి ఏం చెప్తారు సార్? అంటే
ప్రాణాయామం అంటే బ్రీదింగ్ అండి. పుట్టినప్పటి నుంచి పోయే వరకు అందరూ శ్వాస తీసుకుంటారు, వదులుతారు. అది అవుతుందా లేదా? ఇప్పుడు మన ఇద్దరం మాట్లాడుకుంటున్నాం, ముచ్చట పెట్టుకుంటున్నాం, మీరు క్వశ్చన్లు వేస్తున్నారు, నేను ఆన్సర్లు చెప్తున్నా, నాకు తెలిసినాయి. ఇప్పుడు కూడా ప్రాణాయామం జరుగుతుంది కదా. గాలి తీసుకుంటున్నామా లేదా? గాలి వదులుతున్నామా లేదా?
తీసుకుంటారు.
అయితే ఈ ప్రాణాయామం అనేది ఏంటిది? ప్రాణం మనం ఉండడానికి, నివసించడానికి, బతికి ఉండడానికి అది శక్తి అన్నమాట. ఒక వైటల్ ఫోర్స్ అని అంటారు, ఎనర్జీ అంటారు. ఆల్రైట్, సో బయో ఎనర్జీ అంటారు. అది ఒక ఎనర్జీ. సో ఆ ఎనర్జీని మనం ఎలా చేస్తున్నాము, ఎలా వాడుకుంటున్నాము అని ధ్యాస పెడితే అది ప్రాణాయామం అవుతుంది. ధ్యాస పెట్టకపోతే అది ప్రాణాయామం కాదు. ఇప్పుడు మీరు నేను ధ్యాస పెట్టట్లేదు, పెడుతున్నారా? మీరు తీసుకునే గాలి వదిలే గాలి మీద ఎప్పుడైతే గాలి తీసుకునే దాని మీద మీ ధ్యాస వెళ్తుందో, ఎప్పుడైతే గాలి వదిలే దాని మీద మీ ధ్యాస ఉంటుందో అది ప్రాణాయామం, రైట్? అయితే ఇక్కడ ప్రాణాయామం అంటే ఆ ప్రాణశక్తిని ఇంకా ఎక్కువగా ఎన్లార్జ్ చేసుకోవటం, ఎక్స్పాండ్ చేసుకోవటం, పెంచుకోవటము. ఓకే, సే ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు నేను కళ్ళు మూసుకున్నాను. ఓకే, ఇప్పుడు నేను గాలి తీసుకుంటాను, రెండుసార్లు తీసుకున్నా, వదిలేసాను, మళ్ళీ తీసుకుంటున్నా, మళ్ళీ వదులుతున్నా. ఓకే, అవును. సో ఇది ప్రాణాయామం అంటారు. ఎప్పుడైతే ధ్యాస పెట్టామో జస్ట్ బ్రీతింగ్ అనమాట. ఏదో బతకడానికి బ్రీతింగ్ అయిపోతూనే ఉంది. అది ఆటోమేటిక్గా జరిగేది, ఇది మాన్యువల్గా జరిగేది. ఆటోనోమస్ నర్వస్ సిస్టమ్ అని మన బ్రెయిన్లో ఒక భాగం, central nervous system, autonomous nervous system అని ఆటోమేటిక్గా కొన్ని చేసేస్తూ ఉంటాం. ఓకే, అవి ఆటోమేటిక్గా జరిగిపోతూ ఉంటాయి ఆటోనమస్ నర్వస్ సిస్టమ్ వల్ల. ఈ గాలి తీసుకోవటం వదలటం కూడా ఆటోమేటిక్గా జరుగుతుంది. గుండె కూడా ఆటోమేటిక్ కొట్టుకుంటుంది. మనం చెప్తున్నా గుండె కొట్టుకో ఇప్పుడు, ఏ గుండె ఆగు ఇప్పుడు అని, లేదు కదా, రైట్? ఇవన్నీ ఆటోమేటిక్గా జరిగిపోతాయి అన్నమాట. మనకి మన వాటికి ఏం చెప్పనక్కర్లేదు, సిగ్నల్ ఇవ్వనక్కర్లేదు. అయితే ప్రాణాయామం సబ్జెక్ట్ చాలా మంచి సబ్జెక్ట్ మనకి యోగాలో. ఇదే నాలుగో అంగం. ఓకే, ఏంటిది? ఇప్పుడు నేను గాలి తీసుకుంటే బ్రెయిన్కి ఫస్ట్ ట్రిగ్గర్ అవుతుంది, తర్వాత లంగ్స్ బాగా నిండుతాయి. ఎంత ఎక్కువగా గాలి తీసుకుంటే బ్రెయిన్ అంత షార్ప్గా పనిచేస్తుంది, ఊపిరితిత్తులు అంతగా మెరుగుపడతాయి అన్నమాట. ఓకే, గట్టిగా కొంచెం ఎక్కువ, గట్టిగా అంటే ఏదో గట్టిగా కాకుండా కొంచెం ఎక్కువగా నెమ్మదిగా గాలి తీసుకొని నెమ్మదిగా గాలి వదిలితే ఆ కిక్కే వేరు, రైట్? సో దీనివల్ల ఏమవుతుంది, బ్రెయిన్లో కొన్ని ఆర్గాన్స్ ఉన్నాయి, cerebrum, cerebellum, brain stem, okay, hippocampus అనేసి హైపోక్యాంపస్ అంటారు. ఓకే, ఆ తర్వాత ఇంకా అమెగ్డాలా అనేసి కొన్ని ఉన్నాయి. ఇవన్నీ ప్రధానమైనవి. వీటికి ఎప్పుడైతే ఆక్సిజన్ కరెక్ట్గా సమపాలల్లో మనం పంపించగలమో లేదా చేర్చగలమో అవన్నీ బాగా పనిచేస్తాయి. ఎప్పుడైతే ఆక్సిజన్ సరిగ్గా చేరదో అవి సరిగ్గా పనిచేయవు. మళ్ళీ బ్రెయిన్లోనే 3 నిక్షిప్తమైన గ్లాండ్స్ ఉన్నాయి. ఓకే, ఎండోక్రైన్ సిస్టమ్ అంటారు. ఇప్పుడు రెస్పిరేటరీ సిస్టమ్, ఊపిరి బాగా తీసుకొని ఊపిరి బాగా వదిలితే రెస్పిరేటరీ సిస్టమ్ బాగా పనిచేస్తుంది అన్నమాట. అంటే మీకు ఊపిరితిత్తులకు సంబంధించిన ఏదైతే ప్రాబ్లమ్స్ ఉంటాయి, ఆస్తమా కానీ, కోల్డ్ కానీ, బ్రాంకైటిస్ కానీ, ట్యూబర్క్యులోసిస్ కానీ, ఇవన్నీ ఊపిరి బాగా పీల్చుకొని వదిలితే ఇవి కొంతవరకు నివారణ, అంటే దాని నుంచి ఉపశమనం పొందొచ్చు. ఆల్రైట్, ఇది రెస్పిరేటరీ సిస్టమ్. అట్లా మనకి ఎండోక్రైన్ సిస్టమ్ అని ఉంది. ఈ ఎండోక్రైన్ సిస్టంలో గ్లాండ్స్ ఉంటాయి అన్నమాట. సో మెదడు దగ్గర 3 గ్లాండ్స్ ఉన్నాయి. ఒకటి పీనియల్ గ్లాండ్, ఒకటి పిట్యూటరీ గ్లాండ్, ఒకటి హైపోథలామస్ గ్లాండ్. ఈ 3 గ్లాండ్లు కూడా చాలా చురుగ్గా పనిచేస్తాయి. ఎప్పుడు మీరు శ్వాస మీద ధ్యాస పెట్టి మెల్లగా ఎక్కువగా తీసుకొని మెల్లగా ఎక్కువ వదులుతుంటారు. అది ఎంతసేపు చేయాలి? రోజంతట్లో మీకు ఎంత టైం దొరికితే అంత టైం చేశారనుకోండి, ఇంకా మిమ్మల్ని ఎవరు పట్టుకోలేరు. అంత క్రియేటివిటీ, అంత logical thinking, mathematical thinking, reasoning ఇవన్నీ ఉంటాయన్నమాట. ఇప్పుడు రైట్ హెమిస్ఫియర్, లెఫ్ట్ హెమిస్ఫియర్ అంటారు. ఇప్పుడు ముక్కు మూసుకొని ఇలా మూసాను, లెఫ్ట్ నుంచి గాలి తీసుకున్నాను, నా రైట్ హెమిస్ఫియర్కి ఆక్సిజన్ బాగా ఉంది, రైట్ నుంచి గాలి తీసుకున్నా, లెఫ్ట్ హెమిస్ఫియర్కి బాగా ఉంది. రైట్ ఏంటి? క్రియేటివిటీ. లెఫ్ట్ ఏంటి? లాజికల్ అన్నమాట, analysis, analytical thinking, mathematical thinking. Okay, ఇవన్నీ ఉన్నాయన్నమాట మనకి. సో అందుకనే యోగాని అందరూ లైక్ చేస్తున్నారు.
ఈ ప్రాణాయామంలో కూడా సార్ ఇప్పుడు మీరు ఊపిరి మీద శ్వాస మీద ధ్యాస అన్నారు కదా, ఇది ఒక ఏజ్ వచ్చిన వాళ్ళు చేయొద్దు కదా సార్ ఇలాంటివి?
రైట్. ఏమండి?
పెద్ద ఏజ్ ఉన్నవాళ్ళు చేయొచ్చా?
లేదు, మంచిగా డీప్ బ్రీతింగ్ చేయొచ్చు, హాయి కళ్ళు మూసుకొని.
చేయొచ్చా? సమస్య ఏం లేదా? ఏమో అంటారు కదా సమస్య లాంటివి పెద్ద ఏజ్ ఉన్నవాళ్ళు.
ఏ ఏజ్ వాళ్ళైనా 6 నుంచి 60, 10 నుంచి 100, 100 దాటిన వాళ్ళు కూడా చేయొచ్చు. అది చేసేది నిదానంగా, ప్రధానంగా, గాబరా గాబరాగా హైబత్ హైబత్గా అయిపోతూ చేయొద్దు. Slow and steady win the race.
ఇంతకుముందు మీరు అన్నారు చూడండి ఇట్లా శ్వాస అది చేయొద్దు పెద్దవాళ్ళు.
అది వేరే క్రియ, అది చేయొద్దు. ఇది బాగా చెప్పారు, బాగా చెప్పారు, అది చేయొద్దు. సింపుల్ డీప్ బ్రీదింగ్, నిదానంగా శ్వాస తీసుకొని నిదానంగా వదులు.